తాజా అంశాన్ని చూస్తే రాష్ట్రానికి కేసీఆర్ కుటుంబమే ప్రధాన శత్రువని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. తానున్నంత వరకు కాంగ్రెస్లోకి కేసీఆర్ కుటుంబానికి ఎంట్రీ లేదని ఆయన స్పష్టం చేశారు. ఢిల్లీ పర్యటనలో ఉన్న రేవంత్ రెడ్డి మీడియాతో ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. ఆ వివరాలను మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, రేవంత్ చిట్చాట్ వివరాలు ఏంటి?
రాకేష్, ఈ రోజు రేవంత్ రెడ్డి డీటెయిల్డ్ గా మీడియా ముందుకు మరొకసారి రావడం జరిగింది. గత రెండు రోజుల పర్యటనకు సంబంధించి ఆయన ఎందుకు వచ్చారు ఏంటనే విషయాలు, మీడియాలో వచ్చినటువంటి కథనాలకు, ఆయన చెప్పిన మాటలకు, అసలు అంటే తను పర్యటన వచ్చినటువంటి పర్యటనకు ఎక్కడ పొంతన లేదన్నట్లుగానే రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. కర్ణాటకలో, తెలంగాణ తరహాలోనే కర్ణాటకలో కూడా కులగణన జరిగింది. కానీ రాహుల్ గాంధీ గాని పార్టీ కాంగ్రెస్ పార్టీ గాని ఆశించిన స్థాయిలో ఆ కులగణనకు సంబంధించినటువంటి ఫలితాలు రాలేదు. కాబట్టి మరోసారి కులగణన చేపట్టాలి అని చెప్పి కర్ణాటక ప్రభుత్వం నిర్ణయించింది. ఆ మేరకు తెలంగాణకు సంబంధించినటువంటి తెలంగాణలో చేపట్టినటువంటి కులగణన విషయంలో పూర్తి స్థాయి ఫలితాలు వచ్చాయి. తొంభై ఏడు శాతం రిజల్ట్స్ అనుకు అన్ని అనుకున్న విధంగా వాస్తవానికి దగ్గరగా వచ్చినటువంటి అవకాశం అన్ని రిపోర్ట్లన్నీ ఉన్నాయి. కాబట్టి తెలంగాణను ఎగ్జాంపుల్ గా తీసుకొని, తెలంగాణలో వచ్చినటువంటి సక్సెస్ స్టోరీని ఉదాహరణగా తీసుకొని కర్ణాటకలో కూడా చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఆ మేరకే కర్ణాటక ప్రభుత్వానికి, కర్ణాటక లీడర్షిప్ ను దాంతో పాటుగా నన్ను ఇక్కడికి ఢిల్లీ పిలిచారు. దానిపైనే దృష్టి పెట్టాం తప్ప మంత్రివర్గానికి సంబంధించినటువంటి కూర్పు, మంత్రులకు శాఖల కేటాయింపు పైన ఇప్పటి వరకు అసలు సమాలోచనలు జరపలేదు, తాను ఆలోచించలేదని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. అదే సందర్భంలో తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి కూడా కిషన్ రెడ్డి ఈ రోజు రేవంత్ రెడ్డి స్పందించారు. కిషన్ రెడ్డి తెలంగాణ అభివృద్ధికి ఏమాత్రం సహకరించడం లేదు. తెలంగాణకు వచ్చేటువంటి అన్ని ప్రాజెక్టులను, కేంద్రం నుంచి రావాల్సినటువంటి అన్ని ప్రాజెక్టులు, అనుమతులు వంటిని వాటన్నిటిని కిషన్ రెడ్డి అడ్డుకుంటున్నారు. ఇది నేను డంకాపరంగా చెప్తాను, ఇదే విషయాన్ని నేను అంద అందరి ముందే నేను చెప్తున్నాను అని కిషన్ కిషన్ రెడ్డి పైన రేవంత్ రెడ్డి పూర్తి స్థాయి అలిగేషన్స్ చేయడం జరిగింది. గతంలో తాను ప్రధానమంత్రిని కలిసినప్పుడు ఒక జాబితా ఇచ్చారని, ఈ అంశాలు ఎక్కడ ఇప్పటి వరకు సార్ట్ అవుట్ కాలేదు కాబట్టి వీటిపైన దృష్టి సారించాలని చెప్పి ప్రధానమంత్రి తనకు ఒక లిస్ట్ ఇచ్చారని, ఆ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని అడ్రస్ చేసి అన్ని అంశాలను సార్ట్ అవుట్ చేసినట్లుగా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అదే సందర్భంలో కొద్ది రోజుల క్రితం ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా బీబీ నగర్ ఎయిమ్స్ కు సంబంధించిన విషయంలో ఒక అంశం పెండింగ్ లో ఉంది, అది ఎన్ని రోజులు అయినటువంటి సార్ట్అవుట్ కావడం లేదు అని చెప్పి తన దృష్టికి నేరుగా తీసుకొస్తే విత్ ఇన్ వన్ వీక్ లో అంటే వారం రోజుల్లోనే మొత్తం సమస్యను పరిష్కరించి పూర్తి స్థాయిలో సమస్య పరిష్కారం అయ్యే విధంగా చర్యలు చేపట్టానని, దానికి జేపీ నడ్డా ఆయనే బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు. జేపీ నడ్డానే స్వయంగా ఫోన్ చేసి ఇంత త్వరగా స్పందించినటువంటి ముఖ్యమంత్రి, ఇంత త్వరగా సమస్యను పరిష్కారం చేసినటువంటి ముఖ్యమంత్రిని నేను చూడలేదు, అందుకని ఆ అభినందనలు తెలుపుతున్నా అని చెప్పి ఆయనే స్వయంగా ఫోన్ చేసి చెప్పారు. ఆ కిషన్ రెడ్డి ఈ ఈ ఈ విషయాలు ఏమీ తెలియవు అని నేను అనుకోవడం లేదని కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. ప్రధానమంత్రి తెలంగాణకు సంబంధించిన అభివృద్ధి విషయంలో కానీ, అదేవిధంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జేపీ నడ్డా కానీ తెలంగాణకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నప్పటికీ కానీ కిషన్ రెడ్డి మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారనేది రేవంత్ రెడ్డి ప్రధానమైనటువంటి ఆరోపణగా చేయడం జరిగింది. దాంతో పాటుగానే కేసీఆర్, కేటీఆర్ ఏదైతే చెప్తారో అదే విషయాలను అదే వాట వాటినే కేవలం కిషన్ రెడ్డి అమలు చేస్తున్నారు తప్ప తెలంగాణకు ప్రధాన శత్రువులా ఉన్నటువంటి కేసీఆర్ కుటుంబం చెప్పిందే కిషన్ రెడ్డి అమలు చేస్తున్నారనేటువంటి ప్రధానమైనటువంటి అలిగేషన్ కూడా ఈ రోజు రేవంత్ రెడ్డి చేయడం జరిగింది. దాంతో పాటు తెలంగాణకు ప్రధాన శత్రువులు ఎవరైనా ఉన్నారంటే అది కేసీఆర్ కుటుంబమే. అటువంటి వారు కేసీఆర్ కుటుంబానికి సంబంధించిన వారు తాను ఉండగా తాను ఉన్నంత వరకు కేసీఆర్ కుటుంబానికి ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ లోకి ఎంట్రీ లేదు అని చెప్పి స్పష్టం చేశారు. అదే సందర్భంలో కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన విషయంలో కూడా ముఖ్యమంత్రి స్పందించారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఈ రోజు చేస్తున్నటువంటి వ్యవహారంలో ఇటీవల ఈటల రాజేందర్ వెళ్లి కాళేశ్వరం ప్రాజెక్టులో ఎలాంటి లోపాలు జరగలేదని చెప్పుకొచ్చారు. కానీ అంతకు ముందు జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో కానీ అంతకు ముందు కానీ నా ప్రధాని నరేంద్ర మోడీ బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ తర్వాత కూడా అమిత్ షా చేసినటువంటి అలిగేషన్స్ కీలకంగా మారాయని, ఆ కేసీఆర్ కుటుంబానికి కాళేశ్వరం ప్రాజెక్టు ఒక ఏటీఎం గా మారినట్లుగా స్పష్టం చేశారు. వారు చేసినటువంటి ఆరోపణలకు ఈటల రాజేందర్ చెప్పినటువంటి సమాధానానికి పొంతన లేదని, అయితే ఈటల రాజేందర్ కమిషన్ ముందు హాజరై ఇచ్చినటువంటి సమాచారాన్ని కిషన్ రెడ్డి ధృవీకరించారని, దాన్ని అభినందించారని, ఇది ఎవరి స్వలాభం కోసము ఎవరి కోసం చేశారో ఆలోచించుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. ఇదే సందర్భంలో ఒకవైపు బీజేపీ అగ్రనాయకత్వం ప్రధానమంత్రి చేస్తున్నటువంటి ఆరోపణలకు ఈటల రాజేందర్, కిషన్ రెడ్డి ప్రవర్తనకు భిన్నంగా ఉంది, వారు మాత్రమే సమాధానం చెప్పాల్సి ఉంది అని చెప్పని కూడా ఆయన ప్రధానమైనటువంటి ఆరోపణ చేయడం జరిగింది. దాంతో పాటుగా తన వద్దకు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి రికార్డుల పరంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని తాను కూడా ప్రజల ముందు పెట్టడానికి సిద్ధమయ్యానని, రెండు రోజుల్లో హైదరాబాద్ లో ఒక ప్రెస్ మీట్ పెట్టి మొత్తం ప్రజెంటేషన్ ను ప్రజలందరికీ వివరించి డాక్యుమెంట్స్ అన్నింటినీ ప్రజలకు విడుదల చేయడానికి తాను కూడా సిద్ధమవుతున్నట్లుగా స్పష్టం చేశారు. అయితే కులగణనకు సంబంధించినటువంటి విషయంలో ఇప్పటి వరకు కేంద్రం నుంచి అనుమతులు రాలేదని, కులగణన అమలు చేసిన తర్వాత, కులగణన చేపట్టిన తర్వాత అవే అంశాలు తొంభై ఏడు శాతం మంది ఇప్పటికీ నమోదు చేసుకున్నారు. కేసీఆర్, అదేవిధంగా కేటీఆర్, హరీష్ రావు లాంటి వారు డేటా ఇవ్వటానికి విముఖత చూపించినట్లుగా అధికారులు స్పష్టంగా ఆధారాలు సేకరి అధికారులు స్పష్టంగా వాటికి సంబంధించినటువంటి అన్ని విషయాలను నమోదు చేశారని, వారు డేటా ఇవ్వడానికి విముఖత చూపారు అని చెప్పి రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. దాంతో పాటుగా కిషన్ రెడ్డి ఇటీవల చేసినటువంటి వ్యాఖ్యల్లో తన ఇంటికి కానీ తన వీధిలో కానీ ఎవరు రాలేదంటే ఇటువంటి వారి కోసమే తాము ఒక టోల్ ఫ్రీ నంబరు ఏర్పాటు చేశాము, ఆన్లైన్ లో కూడా నమోదు చేసుకోవడానికి అవకాశం ఇచ్చాము, అవి అన్ని చేయకుండా ఏమీ లేకుండా కిషన్ రెడ్డి ఆరోపణలు చేయడం అనేది ఎంతవరకు సబబు ఆలోచించుకోవాలని చెప్పి దీనికి సంబంధించి హైదరాబాద్ కలెక్టర్ కు తాము ప్రత్యేకంగా గైడ్ లైన్స్ ఇష్యూ చేశామని, ఎవరైతే ప్రముఖులు హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నారో, హైదరాబాద్ కలెక్టరేట్ పరిధిలో ఉన్నారో వారందరి దగ్గరికి కలెక్టర్నే స్వయంగా వెళ్లి డేటా సేకరించాల్సిందిగా కోరామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పారు. దాంతో పాటుగా హైదరాబాద్ మొత్తం డేటాలో తొంభై ఏడు శాతం ఎవరైతే ఇప్పటివరకు నమోదు చేసుకున్నారో వారితో పాటు ఇటీవల కాలంలో నమోదు చేసుకున్న వారు మరొక ఒక శాతం ఉన్నారని తొంభై ఎనిమిది శాతం వరకు వచ్చినట్లుగా ఆయన చెప్పడం జరిగింది. ఎవరి వ్యక్తిగత వివరాలు డేటా ప్రొటెక్షన్ చట్టం ప్రకారం తాము ఎవరి వ్యక్తిగత వివరాలను కూడా ఎక్కడ బయట పెట్టడం లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దీంతో పాటుగానే బి రాష్ట్రంలో బీసీల సంఖ్య, ఎస్సీల సంఖ్య, ఎస్సీల ఎస్టీల సంఖ్య వచ్చినటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం దాన్ని అమలు చేయడానికి ఆ సిద్ధంగా ఉన్నప్పటికీ కేంద్రం నుంచి అందుకు సంబంధించినటువంటి అనుమతులు రావాల్సి ఉంది కాబట్టి ఒకవేళ ఆ అనుమతులు రాకపోతే రాజకీయ పార్టీల పరంగా తాము కాంగ్రెస్ పార్టీ ముందుగా దాన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నట్లుగా కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగింది. మూడో విషయంగా చూసుకుంటే కవిత ఇటీవల చేసినటువంటి ఆరోపణల విషయంలో కవితని సమాధానం చెప్పాలి, టీఆర్ఎస్ లో దెయ్యాలు చేరాయి అని చెప్పి కవిత ప్రధానమైనటువంటి ఆరోపణ చేశారు. ఈ రోజు కేసీఆర్ ముందుకు, కేసీఆర్ దగ్గరకు, కేసీఆర్ ఇంటికి వెళ్లి కేసీఆర్ తో పాటు కలిశారంటే కవిత కూడా ఆ ఆ జాబితాలో చేరారా లేదా అనేది తానే చెప్పాలి అని చెప్పి రేవంత్ రెడ్డి ప్రధానంగా చెప్పడం జరిగింది. దాంతో పాటుగానే మరొక ప్రధానమైనటువంటి అంశాన్ని కూడా రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ ప్రజలు కేసీఆర్ కుటుంబాన్ని, కేటీఆర్ కుటుంబాన్ని మర్చిపోతున్నారు కాబట్టి మర్చిపోతున్నటువంటి కుటుంబాన్ని తమ వైపు తిప్పుకోవడం కోసం, మర్చిపోతున్న ప్రజలను అలర్ట్ చేయడం కోసం ఈ డ్రామా కేసీఆర్ కుటుంబం అంతా ఒక డ్రామా నడిపిస్తున్నారని కూడా రేవంత్ రెడ్డి అలిగేషన్ చేయడం జరిగింది. రాకేష్.
ధన్యవాదాలు అరుణ్.